మనం దేవుడి గుడిలో అభిషేకాల కోసం చాలా ఖర్చు చేస్తుంటాం. వృధాగా పాలు నేలపాలు చేస్తుంటాం. అయితే దేవుడు ఎలాంటి పనులు చేస్తే సంతోషిస్తాడు, అలాగే ఎలాంటి దానాలు చేస్తే మిమ్మల్ని దీవిస్తాడు అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మనం ఆలయాలకు వెళ్ళినప్పుడు దేవుడికి అభిషేకాల కోసం డబ్బులు ఖర్చు చేసి పాలను వృధాగా నేలపాలు చేస్తుంటాం. అయితే దేవుడు లేనివాడికి వాటిని దానం చేస్తే సంతోషిస్తాడని పండితులు చెప్తున్నారు. అలాగే బయట రోడ్డు మీద బిచ్చగాళ్లను ఆ దేవుడితో సమానంగా చూడాలని, వారిని నీచంగా చూస్తూ డబ్బులిస్తే మహాపాపమని చెప్తున్నారు. ఎప్పుడైతే లేనివాడిలో మనం దేవుణ్ణి చూసుకుని ఆ దేవుడికి సమర్పిస్తున్నట్లు ధనం దానం చేస్తామో అప్పుడే మనకు కోరిన కోరికలు నెరవేరి ఆ భగవంతుడి యొక్క కృప ఎల్లప్పుడూ మనపై ఉంటుందట. దానానికి ధనానికి సంబంధం ఉంది. మనకి ఉన్న దాంట్లో ఎంతో కొంత దానంగా ఇస్తే అది మనల్ని మరింత ధనవంతులుగా చేస్తుందని పండితులు చెప్తున్నారు. ఇందుకు కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా కొన్ని వస్తువుల్ని దానం చేస్తే మరింత ధనవంతులు అవుతారని చెప్తున్నారు. అవేంటో, ఎలా దానం చేయాలో ఇప్పుడు చూద్దాం. చాలామంది ఆలయాలకు వెళ్ళినప్పుడు డబ్బు డొనేట్ చేస్తుంటారు. కొంతమంది అక్కడ భిక్ష కోరేవారికి దానం చేస్తారు. పురాణాలు ఏం చెప్తున్నాయంటే మీ తలరాత మీరు చేసే దానాన్ని బట్టి రాసి ఉంటుంది. పేదవాళ్లకు మీరు దానం ఇవ్వదలిస్తే ఇత్తన్నివ్వాలని పండితులు చెప్తున్నారు. అది కూడా పౌర్ణమి నాడిస్తే మంచిదట. ఇలా చేస్తే ఇంట్లో ఆహారానికి సంపదకు లోటు ఉండదని చెప్తున్నారు. మీరు దానం ఇచ్చేటప్పుడు కొన్ని లవంగాల్ని కలిపిస్తూ ఉండాలి. ఇలా చెయ్యటం వల్ల మీకు సంపద వచ్చేటప్పుడు ఎదురయ్యే విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి సంపద మిమ్మల్ని చేరుతుందట. పౌర్ణమి రోజున వెండి నాణేలను అత్యంత పేదవాళ్ళు ఎవరైనా భిక్షంగా అడిగితే వారికి దానంగా ఇస్తే చాలా రకాల సమస్యలు తొలగిపోతాయని పురాణ గ్రంథాలే చెప్తున్నాయి. ఇలా చేస్తే ఇంట్లో శాంతి సౌభాగ్యాలు నెలకొంటాయి. దానమిచ్చేవారికి మనసంతా సంతోషంతో నిండిపోతుంది. అందువల్ల వారు కూడా మనశ్శాంతిగా ఉంటారు. అన్నీ మంచి నిర్ణయాలు తీసుకుంటారు. తద్వారా వచ్చే ఫలితాలు కూడా పాజిటివ్గా ఉంటాయి. అలా అన్నీ శుభాలే జరుగుతూ సుఖశాంతులు సంపదలు తలుపు తడతాయని పండితులు చెప్తున్నారు. బుధవారం నాడు నపుంసకులు లేదా హిజ్రాలు కనిపించినప్పుడు ఖచ్చితంగా వారికి ఎంతో కొంత డబ్బునివ్వండి. వీలైతే వారికి కొంత భోజనం కూడా అందించండి. అనంతరం వారి నుంచి మీరు ఒక రూపాయి లేదా ఏదో ఒక కరెన్సీ నాణ్యాన్ని తీసుకోండి. మీరు ఇచ్చిన సొమ్ములో నుంచి కాకుండా వారి దగ్గర నుంచి ఉన్న నాణ్యాన్ని తీసుకోండి. ఈ నాణెం తెచ్చుకుని మీ పెట్టెలోనూ లేదా డబ్బుంచే బీరువా లాంటి స్థానాల్లో ఉంచండి. ఇలా చేస్తే పొదుపు పెరగడమే కాకుండా ఆదాయం కూడా వృద్ధి చెందుతుందని పండితులు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.